కేంద్రం.
ఆకాశవాణి భలే విందు నాటిక. రచన శ్రీమతి జోష్ మేరీ. నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వర రెడ్డి. సాంకేతిక సహకారం శ్రీ కందుల బాలభాస్కర్. వినండి భలే విందు నాటిక.
శ్రీమతే రాఘవేంద్రాయ సర్వాభీష్టప్రదాయిని మంత్రాలయ నివాసాయ గురురాజాయ మంగళం. శ్రీమతే రాఘవేంద్రాయ సర్వాభీష్టప్రదాయిని మంత్రాలయ నివాసాయ గురురాజాయ మంగళం.
యాండి యాండోయ్, బారెడు పొద్దెక్కినా ఇంకా పడుకున్నారేంటి? లేవండి లేవండి.
సీతాపతే విధికరార్చిత కూర్మరాజ భండారతో నృహరితీర్థమునీంద్రలబ్ధ ఆనందతీర్థమునివంశ యతీంద్ర పూజ్య శ్రీమూలరామ భవతాత్తవ సుప్రభాతం.
అబ్బబ్బబ్బ. ఏమిటే పొద్దున్నే లేపుతున్నావు నన్ను? ఆ? అయ్యయ్యో, ఇక నన్ను నిద్ర కూడా పోనీవా ఏమిటి?
సీతాపతే విధికరార్చిత కూర్మరాజ భండారతో నృహరితీర్థమునీంద్రలబ్ధ ఆనందతీర్థమునివంశ యతీంద్ర పూజ్య శ్రీమూలరామ భవతాత్తవ సుప్రభాతం.
ఆ, ఉమ్. ఇక చెప్పు. బంగారం లాంటి గురకపాటు చేసావు కదా.
గురక
ఆ, గురకతో పాటు నిద్ర.
శ్రీరామదూత హనుమన్ యదునాథదాస శ్రీ భీమసేన వరదౌక్య పురావతార శ్రీ వ్యాసహృత్ప్రియతమామిత శుద్ధ
ఆఫీస్కి టైం అయిపోతుంటే ఇంకా నిద్రేంటండి? అయినా ఆఫీసులో నిద్రపోతున్నారుగా, ఇంట్లో కూడా అంత నిద్ర.
ఇగో ఆఫీసులో ఆ టైపిస్ట్ కంప్యూటర్ చప్పుడుకు అసలు నిద్ర పడి చావటం లేదు.
బుద్ధి శ్రీమధ్వరాజ భవతాత్తవ సుప్రభాతం.
ఆ విషయం ఆఫీసర్ కంప్లైంట్ చేయండి.
బ్రహ్మాజ్ఞయాదితి కులే బహుదోషపూర్ణే జాతోపి భక్తిభరితో భువనం సమస్తం యోపీపవోధి
చేద్దామని ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన గురి పెట్టి నిద్రపోతున్నాడు.
అయినా నాకు తెలియక అడుగుతాను.
విశదాంబర శంకుకర్ణ శ్రీరాఘవేంద్ర భవతాత్తవ సుప్రభాతం.
నేను నమ్మను, నేను నమ్మనంటే నమ్మను. నువ్వన్నీ తెలిసి అడుగుతావు. సరే అడుగు.
సరే గాని మీ ఆఫీసులో టేబుల్స్ పైన అన్నెన్ని ఫైల్స్ పెట్టుకుని మీకు నిద్ర ఎలా పడుతుందండి?
దైత్యేశ్వరం హరి విరోధి హిరణ్యకంసం యోనీలయో హరిపదం పితరం స్వభక్త్యా ప్రహ్లాదమత్య హరి సంభవ కారణాత్మన్.
ఓసి వెర్రి మొహమా, ఆ ఫైల్స్ ఉండబట్టే వాటిని దిండులా ఉంచుకొని హాయిగా నిద్రపోగలుగుతున్నాం.
అలాగా, సరే తలంటుకుందురు రండి.
తలంటుకోవాలా? మొన్ననే కదా తలంటుకుంది. షాంపు ఖరీదు రూపాయిన్నరా తెలుసా?
మీ పిసినారితనం మండిపోను. మన పెళ్లి రోజు కూడా తలంటుకోరా?
అవునవును, పెళ్లి రోజు తలంటుకోవాలి కదా. కానీ
మీ మగవాళ్ళు ఎప్పుడూ ఇంతే, ఏం చెప్పినా సరే ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు.
కానీ మీ ఆడవాళ్ళు శ్రద్ధగా రెండు చెవులతో విని మొత్తం నోటితో వదిలేస్తారు.
నే వచ్చేసాను కిష్టప్ప.
తాతబ్బాయి గారా? కొత్తగా ఈ కిష్టప్ప ఏంటండి దరిద్ర పిలుపు?
నువ్వు నాకు కిష్టప్పవేనయ్యా. చర్చి ఏ లోకాన ఉన్నాడో మా కిష్టప్ప అచ్చం నీలాగే ఉండేవాడని ఇవాళ్లే గుర్తుకొచ్చిందయ్యా.
ఆయనెవరండి? మీ అబ్బాయా?
కాదు, మా నౌకరు వెధవా.
ఆ చెల్లెమ్మా, ఓ స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అమ్మా.
ఆహా, పాలు ఇంకా రాలేదండి తాతబ్బాయి గారు.
ఆ చూడు బాబు, పాలు వచ్చేంత వరకు కూర్చుంటాను, సరేనా?
తాతబ్బాయి గారు, మేము ఒట్టి జీతం రాళ్లతో బ్రతికే బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గాళ్ళం. అటువంటిది మీరు టీకి, టిఫిన్కు, ఆఖరకు భోజనానికి కూడా వచ్చేసి తేరగా తాగేసి తినేసి వెళ్ళటం న్యాయమేనా?
ఆ చూడు కిష్టప్ప, గతంలో నువ్వు నీ పెళ్ళం లేచిపోయి వచ్చినప్పుడు నిన్నెవరు ఆదుకున్నారో గుర్తుకు తెచ్చుకో. మీ అమ్మా నాన్న నిన్ను వదిలేశారు, మీ ఆవిడ అమ్మా నాన్న ఆవిడ వదిలేశారు. అలా లేచిపోయి వచ్చి దిక్కు తెలియక అల్లాడుతున్న మీకు నేను పెద్ద దిక్కయ్యాను.
ఏమండోయ్, కానీ తర్వాత మా మామగారు మా పెళ్ళి ఘనంగా చేశారు కదండి.
ఎప్పుడూ లేచిపోయి వచ్చిన తర్వాత అదేనా నీ లీగల్ రైటు?
ఈగలు తోలుకుని మీకు ఈ లీగల్ రేట్స్ ఏమిటో బాబో, కర్మ కర్మ.
అన్నయ్య గారు, ఇదిగోండి కాఫీ.
అబ్బా చెల్లెమ్మా, ఎంత అద్భుతమైన కాఫీ ఇచ్చావమ్మా. నీ ప్రేమానురాగాలు తట్టుకోలేక ఈ అన్నయ్య హృదయం తలడిల్లిపోతుందమ్మా. రామ్మా రా, ఒక్కసారి ఒక్కసారి నన్ను అన్నయ్య అని అరుస్తూ వచ్చి నా గుండెలను హత్తుకో చెల్లెమ్మా. రా రామ్మా.
అయ్యా తాతబ్బాయి గారు, మీరు కాఫీ తాగటానికి వచ్చారు, తాగండి, వెళ్ళండి. అంతేకాని సినిమాల్లో కనిపించే అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని మాత్రం మావిడిపై కురిపించకండి. మహాప్రభు, మీకు పుణ్యం ఉంటుంది.
అంతేనంటావా? సరే, అయితే మళ్ళీ భోజనం టైంకి వచ్చేస్తాను. చెల్లెమ్మతో భోజనం చేయించి రెడీగా ఉంచు, నేను వచ్చి కరెక్ట్ వస్తాను.
మేస్తారు
టాటా.
బిర్లా. ఒరే తాతిగా, నిన్ను చెత్తకుండీలో పడేసి తొక్క. నా సంసారాన్ని గుళ చేయటానికే పుట్టేవరా నువ్వు.
మళ్ళీ భోజనానికి కూడా వచ్చేస్తాడంటండి.
బామా, అయితే ఒక ఐడియా
ఏంటండి?
చెప్పను. ఆ తాతబ్బాయి గాడు తిండి కోసం ఇంకెప్పుడు మన ఇంటి మొహం చూడకుండా గట్టి పాఠం నేర్పుతాను.
అలాగంటారా? అయితే సరే. యాండి యాండి యాండి, ఇవాళ మన పెళ్లి రోజు కదా.
అవును కదా.
ఈరోజు ఈరోజు కోడిని కోసుకుందామండి.
అమ్మ కోడే, అసలు కోడికి నిర్వచనం తెలుసా మీకు?
మీరే చెప్పండి.
కోడి కొక్కర కో కో అని కూస్తే అలారమే.
ఆహా, కసకసా కోస్తే ఆహారం కూడా.
కానీ ఈ కరువు రోజుల్లో కోడి ఖరీదెంతో తెలుసా నీకు?
యాండి, మన పెళ్ళై ఐదేళ్ళు, ఏ పెళ్లి రోజైనా కోడిని కోసుకుని తిన్నావా?
అవును, ఐదేళ్ళు అయింది.
<laughs> అప్పుడెప్పుడో ఐదేళ్ల క్రితం పెళ్ళి అని మనం చేసిన పొరపాటుకు ఇప్పుడెందుకై పాపం కోడిని బలివ్వటం?
మనమేం బలివ్వడం లేదు, కోసుకు తింటున్నాం అంతే. డబ్బులు కూడా మీరేం ఇవ్వద్దులేండి, పక్కింటి పంకజం ఓ కోడిని ఇస్తా అంది.
ఆవిడికి కూడా డబ్బులు ఇవ్వను.
ఇవ్వద్దులేండి, ఆవిడ కోడిని ఊరికినే ఇస్తుంది.
ఊరికేనా? కోడిని కోడిని ఇచ్చేస్తుందా? ఎవరే ఆ పిచ్చిది?
ఆవిడేం పిచ్చిది కాదు, వాళ్ళ స్కూటర్ని రోజు మన వరండాలో పెట్టుకుంటున్నారుగా, అందుకు ప్రతిగా కోడినిస్తుంది.
అయితే ఊరికినే అనుకో, బాకీ తీర్చేస్తుంది అంతే. భామా, జాగ్రత్తగా విను. ఆవిడ కోడి పిల్లలను కానీ రోగంతో ఉన్న కోడిని కానీ మనకిచ్చి తప్పుకుందామని చూడొచ్చు. నువ్వు మాత్రం పెద్ద కోడిని, మంచి జాతి కోడిని, ఆరోగ్యంతో నవనవలాడుతున్న కోడిని, వింటున్నావా? ఆరోగ్యంతో నవనవలాడుతున్న కోడిని సెలెక్ట్ చేసుకుని మరీ తీసుకురా.
అబ్బా, ఊరికే ఇచ్చేదానికి కూడా ఇన్ని సెలక్షన్లు ఏమిటండి?
ఏ మనం మాత్రం మనం బంగారం లాంటి స్థలం ఊరికినే ఇవ్వడం లేదు. ఇది అంటే ఇకపోతే కోడిని కోస్తున్నావు కదా, కోడి మాంసం కన్నా కోడి పలావ్ మిన్నా, అది వండు.
ఆహా, కోడి పలావే క్షణంలో వండేస్తాను.
సత్య, అయితే ఆ కోడి పలావ్ తినడానికి వచ్చే ఆ తాతబ్బాయి గాడికి ఇంకెప్పుడు మన ఇంటి వైపు చూడకుండా ఎలా గుణపాఠం నేర్పాలో అలా నేర్పుతాను, చూసుకో. భామా, సత్యభామా,
వచ్చారా? రండి రండి.
వండావా కోడి పలావ్? వండావా?
ఎప్పుడో వండేశాను, కాళ్ళు కడుక్కు రండి, వడ్డించేస్తాను.
తినేది కాళ్ళతో కాదుగా, చేతుల్ని పల్లెంలో కడిగేస్తానులే.
అయ్యో, మీ ఆత్రానికి హద్దులు లేకుండా ఉందే.
మరి ఏంటి, తినక తినక సంవత్సరాల తర్వాత తింటున్న కోడి పలావు. వడ్డించు వడ్డించు త్వరగా.
వడ్డిస్తాను గాని ఇప్పుడు తాతబ్బాయి గారు వస్తారుగా, ఆయనకి వడ్డించమంటారా?
నిన్ను నాలుగు వడ్డిస్తే కానీ నీకు బుద్ధి రాదే. ఇలాంటప్పుడే తప్పున్నా లేకపోయినా కట్టుకున్న దాన్ని వారానికి రెండుసార్లన్నా దులపరించమని మా గురువుగారు అంటుండేవారు.
ఎవడండి ఆ చెప్పినవాడు?
తొందరపడకు, చీపిరి కట్ల రేట్లు పెరిగిపోయాయి. సత్య, తప్పు ఒప్పుకుంటున్నాను, తొందరగా వడ్డించవు ప్లీజ్.
అలా రండి దారికి. అన్నట్టు ఏమండి, ఈరోజు పలావ్ ఎంత బాగా కుదిరిందనుకున్నారు?
నిజంగా?
నిజం. రుచి చూడమని పక్కింటి పంకజానికి, ఎదురింటి ఎలిజబెత్కు, వెనకింటి వెంకాయమ్మకి పంచొచ్చాను. భలే టేస్ట్గా ఉందని మెచ్చుకున్నారు.
ఓసి నీ దాతృత్వం దొంగల దోచ, వండిందంతా అందరికీ పనిచేస్తే ఇక మనకేం మిగిలిందే?
కొద్దిగా మిగిలిందిలేండి.
కొద్దిగానా?
వనజ గిరిజ వాళ్ళకు కూడా ఇద్దామనుకున్నానండి.
వద్దు వద్దు, నువ్వు ఇంకెవ్వరికీ ఇవ్వద్దు. కొద్దిగా మిగిలిన దాన్నే బుద్ధిగా సరిపెట్టుకుంటాను. సరే గాని గుండెకాయ ఏది ఉంచావా? అది కూడా పంచేశావా?
ఉంచాను గాని తాతబ్బాయి గారిని కూడా రానివ్వండి, టేస్ట్ చూసి పలావ్ ఎలా ఉందో చెప్తారు.
ఏమిటి ఏమిటి బాగా పొగిడించుకుందామనేనా? ఇప్పటికే తబ్బిబ్బై దెబ్బరొట్టిలా తయారయ్యావు. సరేగాని మన ఇంటికేసే తాళం కప్పేది?
ఎందుకండి?
చెబుతా చెబుతా.
ఇదిగోండి.
ఇటువు.
అయ్యో అయ్యో, ఇంట్లో నన్నుంచి బయట తాళం వేస్తున్నారేంటండి? ఏమండి, మీకేమన్నా పిచ్చెక్కిందా? తలుపు తెరవండి, తలుపు తెరవండి.
సత్య, నా సత్యభామ.
ఇదేంటి ఇట్నుంచి ఎలా వచ్చారు?
పెరటి కూడా దూకొచ్చానులే. ఇప్పుడు ఆ తాత అబ్బాయి తిండికి తయారయ్యాడనుకో, బయట తాళం కప్ప, మనం ఇంట్లో లేవనుకొని వెనక్కి తిరిగిపోతాడు. <laughs> ఎలా ఉంది ఐడియా?
నేనొచ్చేసా కిష్టప్ప.
బయట తాళం వేసిందిగా, లోపలికి ఎలా వచ్చారు?
తాళం వేసితివి, గొళ్ళెం పెట్టడం మరిచితివయ్యా. అమ్మా చెల్లెమ్మా, ఎక్కడమ్మా భోజనం, ఎక్కడమ్మా?
పెడుతుంది పెడుతుంది, పెట్టవే పెట్టు, ఏం చేస్తాం?
చెల్లెమ్మా, కూర ఏమండేవమ్మా?
చింతకాయ తొక్కు.
మసాలా వాసన వస్తుంది, గుమగుమలు ఆడిపోతుంది. ఏది కూర? కోడి పులావు. ఈ వాసన మా ఇంటి వరకు పాకి నా ముక్కుకు సోకిందయ్యా, అందుకే ఆవురావురం అనుకుంటూ వచ్చేశాను. చెల్లెమ్మా, ఏమిటి విశేషం?
ఈరోజు మా పెళ్లి రోజు అన్నయ్య గారు.
అంటే లేచిపోయి వచ్చిన రోజు, నా లీగల్ రైటుకు పునాది పడిన రోజు. ఇక వడ్డించమ్మా.
ఆవిడ వడ్డిస్తుంది కానీ ఏమండి, తమరెళ్ళి కాళ్ళు కడుక్కురండి.
కాళ్లతో కాదు కదయ్యా తినేది, పళ్ళెంలో చేతులు కడిగేసుకుంటానులే.
సార్, ఈరోజు మా పెళ్లి రోజండి, మాకు శుభప్రదమైన రోజు. కనీసం ఈ రోజైనా మీరు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని భోంచేయండి సార్.
సరే, ఏం చేస్తాం, హోస్ట్ టేస్టును అనుసరించి ఈ గెస్ట్ పోవాలిగా.
భామా, ఇప్పుడు ఎలాగోయి ఈ శనిగాడు తిండికి తయారయ్యాడే. ఐడియా, శ్రద్ధగా విను. ఈ తాతిగాడు రాగానే నేను నిన్ను ఏదో మాట అంటాను, నువ్వు కూడా నాకు ఎదురు తిరుగు. అలా గొడవను చిలికి చిలికి గాలివాన చేసి తిట్టుకుంటూ మధ్యలో వచ్చిన వాణ్ణి బాదుదాం. తిట్టుకుంటూ మధ్యలో వచ్చిన వాణ్ణి బాదుదాం. దెబ్బలకు తట్టుకోలేక పారిపోతాడు. ఎలా ఉంది ఐడియా?
ఏమండి పాపమండి.
పాపమనుకుంటే మనకు పుట్టబోయే పిల్లా పాపల సంగతేంటి? నువ్వు నోరు మూసుకో.
కిష్టప్ప, నేను రెడీ. చెల్లెమ్మా వడ్డించమ్మా. అబ్బా, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయమ్మా.
ఎలుకల మంది ఇమ్మంటారా? పీడ వదిలిపోద్ది.
ఎలుకల మందంటే కోడి పలావేగా.
అవును, కోడి పలావే. భామా, తాతబ్బాయి గారికి వడ్డించు.
అలాగేనండి.
అలాగే అంటే మొద్దు మామ, వడ్డించేయమంటే వడ్డించాలి, అంతేగాని అలాగే అంటావా?
ఇంకేమనమంటారు? అలా కాదు అనమంటారా?
ఏయ్, ఏంటా ఎదురు చెప్పటం? కొట్టానంటే గోప పగులుద్ది.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమందా కిష్టప్ప?
మీరు ఊరుకోండి, మీకు తెలియదు. మెత్తగా ఉంటే ఈ ఆడవాళ్ళు.
ఏంటండి నా గూబ పగులుద్దా? ఎక్కువ మాట్లాడితే మీ దవడ పగులుద్ది.
ఏంటి ఎదురు తిరగటం? నిన్ను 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 నిన్ను.
అమ్మో అమ్మో, ఓ కృష్ణమూర్తి, నువ్వు కొట్టిన దెబ్బలు అమ్మాయి అమ్మాయి తప్పకుండా నాకు తగిలిందయ్యా. అబ్బా అమ్మ అబ్బో.
యాండి నన్నే కొడతారా మిమ్మల్ని?
అమ్మా చెల్లమ్మ, నువ్వు మీ ఆయన కొట్టిన దెబ్బ ఆయన తప్పు కూడా నాకు తగిలిందమ్మా. అమ్మో అమ్మో అబ్బో అబ్బో అమ్మో.
అయ్యో మీరా అన్నయ్య గారు, తప్పుకోండి, ఆయన్ని కొట్టాలి.
అవును, తప్పుకోండి తాతబ్బాయి గారు, తప్పుకోండి. దాన్ని తంతే గాని నా కోపం చల్లరదు.
అమ్మో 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 అమ్మా కిష్టప్ప, ఓయ్ చెల్లెమ్మ సత్యభామ, మీరిద్దరూ నన్ను మధ్యలో ఉంచి కొట్టుకోవడం అన్యాయం తల్లి. మీరు కొట్టిన దెబ్బలు ఒక్కొక్కటి బీరు పోకుండా అన్నీ నాకే తగిలాయమ్మా. ఇక కోడి పలావు వద్దు, కుక్క పలావు వద్దు, నన్ను వదిలేయండి అమ్మా, నేను పారిపోతా. పారిపోతే కానీ నాకు ఈ దెబ్బలు తప్పు తల్లి. వస్తానమ్మా.
తాతబ్బాయి గారు, అన్నయ్య గారు పారిపోయారు.
తాతబ్బాయి గారు, తాతబ్బాయి గారు పారిపోయాడు. భామా, ఎలా ఉంది నా సూపర్ డూపర్ యాక్షన్? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ బిరుదు నాకే ఇవ్వచ్చు కదా. నిన్ను నిజంగానే తన్నినట్లు నటించి ఆ తాతబ్బాయి గాడిని చెత్త కొట్టుడు కొట్టాను. <laughs> చెత్త కొట్టుడు కొట్టాను.
మరి నేను అంతకన్నా ఎక్కువ నటించాను కదండి. ఊర్వశి అవార్డు నాకే ఇవ్వాలి. మీ మీద నిజంగానే తిరగబడి తన్నినట్లు నటించి ఆ తాతబ్బాయి భరతం పట్టాను కదా.
ఆహా యాక్షన్, ఆహా యాక్షన్, ఓహో యాక్షన్.
ఓహో యాక్షన్, యాక్షన్.
నేను యాక్షనే నోచ్.
అన్నయ్య గారు మీరా?
తాతబ్బాయి గారు మీరా?
అవును నేనే. మీ ఇద్దరి చేత తన్నులు తిన్నట్టు నటించి పారిపోయినట్లుగా డబుల్ యాక్షన్ చేసి మళ్ళీ తిరిగి వచ్చాను. మీ ఇద్దరికన్నా నాకే ఆస్కార్ అవార్డు ఇవ్వాలయ్యా. చెల్లెమ్మా కిష్టప్ప, మీ వాలకం చూస్తుంటే మీకు ఈ పలావు తినే యోగం కనిపించడం లేదు. మొత్తం నేనే తీసుకుపోయి ఈ పూట వచ్చే పూట జుదుకొని తింటాను. అన్నట్టు కస్టమర్సు, వచ్చే పూటకు నేను తిండికి రాను, రేపు వస్తాను, రెడీగా ఉండండి. ఈ రోజు నేను కోడి పలావుతో సరిపెట్టుకుంటాను. Okay, good bye, tata.
మీరింతవరకు భలే విందు నాటిక విన్నారు. రచన శ్రీమతి జోష్ మేరీ, నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వర రెడ్డి, సాంకేతిక సహకారం శ్రీ కందుల బాలభాస్కర్. ఇందులో తాతబ్బాయి శ్రీ డివి సుబ్బరాజు, సత్యభామ శ్రీమతి బిఎన్విడి మహాలక్ష్మి, కృష్ణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి పాల్గొన్నారు.